మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
చాలామంది ముఖంపై అవాంఛిత రోమాలను తొలగించుకునేందుకు వివిధ రకాల పద్ధతులను ఉపయోగిస్తారు. అయితే ముఖంపై వెంట్రుకలు ఉండడం అనేది చాలా తక్కువ మందికి ఉన్న సమస్య. కానీ స్త్రీలు కాళ్లకు చేతులకు రోమాలు తొలగించుకోవడానికి వ్యాక్సింగ్ వంటి పద్ధతులు ఉపయోగిస్తుంటారు. అవి నొప్పి కలిగించే విధంగా ఉంటాయి. వాటి వల్ల చర్మం కూడా కాస్త ఊడి వారికి సమస్యలు ఏర్పడతాయి. ఇక బాహుమూలల్లో రోమాలు తొలగించుకోవాలి అంటే షేవింగ్ మరియు హెయిర్ రిమూవల్ క్రీమ్స్ ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి తీసిన వెంటనే చాలామందికి త్వర త్వరగా హెయిర్ గ్రోత్ ఉండడం వలన మళ్లీ సమస్య మొదటికి వస్తుంది. కాబట్టి పర్మనెంట్ ట్రీట్మెంట్ చేయించుకునేవారు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఇది ఖర్చుతో కూడుకున్న విషయం కాబట్టి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను ఉపయోగించి పర్మనెంట్గా అవాంఛిత రోమాలను తొలగించుకునే పద్ధతి తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో రెండు స్పూన్ల కలబంద గుజ్జు తీసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో లభించకపోతే బయట కనిపించే కలబందనైనా తీసుకోవచ్చు. అందులో ఒక చెంచాడు పసుపు వేసి బాగా కలపాలి. అందులో ఒక చెంచాడు చక్కెర వేసి కలపాలి. ఇక ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి నూనెను చేర్చాలి. దీన్ని బాగా కలిపి మీరు ఎక్కడైతే రోమాలను తొలగించుకోవాలి అని అనుకుంటున్నారో ఆ ప్రదేశంలో దూది తీసుకుని ఈ మిశ్రమాన్ని తీసుకుని రుద్దాలి. ఇలా ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు రుద్దిన తర్వాత వాష్ చేసుకోవాలి. అలా చేస్తూ ఉండడం వలన చిన్నగా మీ అవాంఛిత రోమాలు తొలగిపోతాయి. ఇక తిరిగి వచ్చే అవకాశం కూడా ఉండదు. అయితే ఈ పద్ధతి కాస్త ఆలస్యమవుతుంది, కానీ పూర్తిగా పనిచేస్తుంది. రాత్రి పెట్టుకుని ఉదయానికి కడిగేసేవారు కూడా చాలామంది ఉంటారు. ఇలా చేసి మంచి లాభాలు పొందినవారు కూడా లేకపోలేదు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.